ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 7వ తేదీ శనివారం సాయంత్రం 5:45 వృశ్చిక రాశి వారికి ఒక చెడు వార్త అందబోతోంది. ఆ వార్త ఏంటి, అలాగే వృశ్చిక రాశి వారి యొక్క Dhinafalalu డిసెంబర్ 7 శనివారం రోజు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే చాలా మంచి వ్యక్తులు, కానీ ఎప్పుడూ కూడా గుంపనంగా రహస్యంగా ఉంటారు. మనస్సులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. అలాగే జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగే వ్యక్తిత్వం ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులు అవలంబిస్తూ ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పటం దాదాపు కష్టమనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే డిసెంబర్ 7వ తేదీ శనివారం యొక్క Dhinafalalu కనుక వీరు చూసినట్లయితే దాదాపు సాయంత్రం 5:45 సమయంలో ఒక చెడు వార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క కెరియర్ కి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు. ఒక రకంగా చెప్పాలంటే బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. కానీ మీరు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే కనిపించడం లేదు. మీ కుటుంబ సభ్యులకి సంబంధించింది కానీ, కెరియర్ కి సంబంధించింది కానీ, వ్యాపారానికి సంబంధించింది కానీ ఒక న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అది మీకు కొంత ఆందోళన కలిగించే అంశమనే చెప్పుకోవాలి. అయినప్పటికీ మీరు మానసిక స్థైర్యాన్ని వదిలిపెట్టకుండా అడుగు ముందుకు వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి సర్వసాధారణం. కాబట్టి మీరు మీ యొక్క జీవితంలో ఎటువంటి వార్త విన్నా కానీ, ఎందుకంటే దాని వెనకాల మీకు మంచి కూడా దాగి ఉంది అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక మనిషి ఎప్పటికీ కష్టాలతోనే వారి యొక్క జీవితాన్ని సాగించలేడు. అలాగే ఎప్పుడూ కూడా సుఖాలు అనేవి ఉండవు. కాబట్టి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈరోజు మీరు శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపటం ద్వారా మీకు పొంచి ఉన్నటువంటి ఈ యొక్క సమస్య, అంటే మీరు వినబోయేటటువంటి ఆ చెడు వార్త ఏదైతే ఉందో అది దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కళ్ళు మూసుకునైనా పర్వాలేదండి, ఎక్కడ ఉంటే అక్కడ, ఒకవేళ ఇంట్లో లేకపోతే బయట ఉన్నా సరే శివనామస్మరణ చేసుకోండి, శివుణ్ణి ఆరాధించండి, మీ యొక్క సమస్యను శివ భగవానుడితో చెప్పుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ఆ యొక్క కష్టం నుండి ఆ శివుడే మిమ్మల్ని కాపాడతాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో మాత్రం మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు మీకు తోటి ఉద్యోగస్తులు ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారు ఈ రోజు మీకు మిత్రులుగా మారే అవకాశాలు, అటువంటి సందర్భం రాబోతుందనే చెప్పుకోవాలి. ఊహించని ఒక సంఘటన మిమ్మల్ని మిత్రులుగా మార్చేస్తుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కూడా సానుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఒడిదుడుకులు, సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే ఇక మీదట మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ రోజు దానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి మాత్రం మీ యొక్క ప్రేమ భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి శనివారం రోజు డిసెంబర్ 7వ తేదీ రోజు మిశ్రమమైన ఫలితాలు ఉన్నప్పటికీ సాయంత్రం 5:45 మాత్రం మీరు కొంత ఆందోళన కలిగించే న్యూస్ నైతే వినబోతున్నారు. మీకు వీలైనంత సమయాన్ని శివనామ స్మరణలో గడపండి. ఖచ్చితంగా ఆ చెడు వార్త మీకు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.